నా పేరు వేదవతి అండి. నేను ఈరోజు నంద్యాల దగ్గర ఉన్నటువంటి కుందూ నది దగ్గరకు వచ్చాను. ఇక్కడ పరిస్థితి చూస్తే నిజంగా మాకు మాటలే రావట్లేదు. ఎందుకంటే ఇక్కడున్న కట్టను తవ్వేసి చక్కగా కనిపిస్తుందండి. నదిని వెడల్పు చేస్తారు, కట్టలు తవ్వేస్తారు అనేది మొదటిసారి చూస్తున్నాము. ఈ రోజు ఈ కుందూ నది ప్రాంతానికి వస్తే ఇక్కడ మరి అధికారులే, అక్కడ ప్రైవేటు వ్యక్తులు చేస్తే లంచాలకు మరిగిన అధికారులు, మరి ఇక్కడ అధికారులు ఎందుకు మరి ఇలాంటి పర్మిషన్స్ ఇస్తున్నారు? తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా అర్థం కావట్లేదు. ఎవరైనా నదికున్న కట్టని తవ్వేస్తారండి? వాళ్ళు చెప్పే కారణాలు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని అడిగితే ఆ కారణాలు విన్నప్పుడు అసలు నిజంగా ప్రజల్ని వీళ్ళు ఏమైనా ఆలోచించుకొని మాట్లాడుతున్నారు? వాళ్ళ స్వార్థం కోసం ఏం చేయటానికైనా సరే సిద్ధపడి మరి చేస్తున్నారని అనిపిస్తుంది. వరద వస్తుంది అంటే ఆ నీటి ఫ్లోని ఎటు పంపించుకోవాలి, ఆ వాటర్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది చూడాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి మరి సీనియర్ మరి రైతుల్ని అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, మూడు లక్షల ఎకరాలు మేము నదులు మరి వాటర్ని పంపించడానికి కాలువలు తవ్వడానికి రైతులు త్యాగం చేశారు వాళ్ళ భూమిని, ఎందుకంటే పద్నాలుగు లక్షల ఎకరాలకు సాగునీటిని అందించడానికి అని. మరి ఈ సమయంలో మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. రైతుల దగ్గర మీరు ఎన్ని ఎకరాల పొలాలు తీసుకున్నారు, ఎంత మేర పని చేశారు, ఎన్ నిజంగానే పద్నాలుగు లక్షల ఎకరాలకి మరి మీరు సాగునీటిని అందించగలిగారా ఈ రాయలసీమ ప్రాంతంలో? మరి ఇప్పుడు చెప్తున్నారు రకరకాల పద్ధతుల్లో చేసిన రెండు లక్షలు రెండు లక్షలు మొత్తం నాలుగు లక్షల ఎకరాలకే అందుతుంది, పది లక్షల ఎకరాలకి ఇంకా నీళ్లు అందట్లా. ఎందుకని మీ ప్రాజెక్ట్స్ని సరిగ్గా సవ్యంగా మీ కాలువల్ని పూర్తి చేసుంటే ఎనభై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ తొంభై పర్సెంట్ పనులు చేస్తారు, వదిలేస్తారు. ఆ రిమైనింగ్ టెన్ పర్సెంట్ చేయడానికి ట్వంటీ పర్సెంట్ పనులు చేస్తే నిజానికి ఈ వరదల ప్రాబ్లము ఇవన్నీ ఉండవు. మరి ఈ రోజున ఈ కట్టలు తవ్వేసి వరద ప్రవాహాన్ని మరి తగ్గిస్తున్నాము అన్నట్టుగా చెప్తున్నారు. మరి రేపు కట్ట కోసేసిన తర్వాత పొలాలు కోసుకుపోవా? ఆ రైతుకు నష్టాన్ని ఎవరు అందిస్తారు? మరి రైతులు వాళ్ళ తల్లులు తాతలు తండ్రుల నుంచి వాళ్ళకు వచ్చిన ఆస్తి వాళ్ళ పిల్లలకి మనవాళ్ళు మనుమనవాళ్ళకి అందించాల్సిన వారసత్వపు ఆస్తిని దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇప్పుడున్న ఇక్కడ రైతులకు కూడా ఉంది. మీరందరూ కూడా ప్రభుత్వాన్ని నిలదీయండి. ఇది నాది పోలేదు అని ఎవరు అనుకోవద్దండి. ఈ రోజు ఒక ఇంటి దాకా వస్తే రేపు ఇంకో ఇంటి దాకా వస్తుంది, అది అక్కడితో ఆగదు. ఇవాళ ఒక పొలం పోతే తర్వాత దాని పక్కది పోతుంది, ఆ తర్వాత దాని పక్కది మొత్తాన్ని ముంచేస్తుంది.
కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ ఉన్న ప్రజలు తెలుసుకోవాలి. అలాగే ప్రభుత్వం కూడా ఏంటంటే మరి శ్వేతపత్రం విడుదల చేయండి. మీరు ఎంత ఖర్చు పెట్టారు ఈ ప్రాజెక్ట్స్ మీద, ఎన్ని ఎకరాలకి నీళ్లు అందిస్తామని మీ ప్లానింగ్, ఎంతమంది ఎన్ని ఎకరాలకి ఇచ్చారు, ఇంకా ఎంత పెండింగ్ వర్క్ ఉంది, ఎప్పటిలోగా చేస్తారు? మీరు కొత్త ప్రాజెక్టులు ఏం కట్టక్కర్లేదండి, ఉన్నవి సవ్యంగా పూర్తి చేయండి. ఈ సందర్భంగా మేము చెప్తున్నామండి, ఆంధ్ర ఉద్యమాల పరిరక్షణ వేదిక నుంచి మేము వచ్చి కూడా చూసినప్పుడు మేము మొత్తం శ్రీకాకుళం నుంచి ఎక్కడ చూసినా మీరు చెప్పే ప్రాజెక్టుల్లో ఎక్కడ నిజాయితీ కనపట్ల. ఉన్న ప్రాజెక్టులు ఎక్కడ పూర్తి చేయరు, మళ్ళీ కొత్త ప్రాజెక్ట్ అని మొదలు పెడతారు. దీని వెనకాల ఎవరి లబ్ధి చేకూరడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారో మీరు శ్వేతపత్రం విడుదల చేస్తే తప్ప తెలీదు. దయచేసి రైతులందరూ కూడా మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి. మీరు ఏం చేశారు, ఏం చేయబోతున్నారు, కొత్తవి కాదు, ముందు జరుగుతున్న వాటికి జరిగిపోయిన వాటికి చెప్పమని.